ఏడాదిలో మొబైల్ సిగ్నల్ సమస్యలకు పరిష్కారం ఎంపీ పుట్టా మహేష్ కుమార్. నవంబర్ 28, 2027 చివరి నాటికి ఏలూరు పార్లమెంట్ పరిధిలో సిగ్నల్ నెట్వర్క్ సమస్యలను పూర్తిగా పరిష్కరించాలనేది లక్ష్యంగా నిర్ణయించామని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ స్పష్టం చేశారు. 4G network టవర్ల సమస్యలపై ఈరోజు ఏలూరు బీఎస్ఎన్ఎల్ కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించిన ఎంపీ పుట్టా మహేష్ కుమార్ 175 కొత్త టవర్ల ఏర్పాట్లకు అనుమతులు వచ్చాయని, ఏడాదిలోగా సిగ్నల్ సమస్యలు అధికంగా ఉన్న ప్రాంతాలకు ప్రాధాన్యమిస్తూ త్వరగా టవర్ల నిర్మాణం చేపట్టాలని ఆదేశించారు. దేశంలో ఎక్కడా నెట్వర్క్ సమస్యలు లేకుండా టవర్లు ఏర్పాటు చేసేందుకు కేంద్రం సిద్ధంగా ఉందన్న ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ప్రజల సమస్యల పరిష్కారం కోసం అధికారులు ఖచ్చితమైన లక్ష్యంతో పనిచేయాలని సూచించారు. ఈ సమావేశంలో బీఎస్ఎన్ఎల్ జీఎం ఎల్ శ్రీనివాస్, సిబ్బంది, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.